Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే బ్లాగ్ వచ్చేసి నేనైతే గోంగూర చికెన్ అయితే చేశానండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. ఇది రైసు, చపాతీ, ఎనీథింగ్ దేనిలో అయినా చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఈరోజు లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను. నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేనైతే ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి మీకైతే అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను. మీ ఆదరణ అభిమానాలు ఎప్పుడు నాపై ఇలాగే మెండుగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే గోంగూర అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ వేసి అందులోకైతే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొంచెం సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి అయితే మనం గోంగూరను అయితే ముందుగా ఉడకబెట్టుకోవాలి. ఉడకపెట్టుకుంటే మనకి టేస్ట్ బాగుంటుందండి. కొంతమంది డైరెక్ట్గా వేస్తారు, నాకు అలా వేయటం ఇష్టం ఉండదు. నేనైతే ఎప్పుడు కూడా ముందు కుక్ చేసుకున్న తర్వాతే కర్రీలు అయితే వేస్తాను. టేస్ట్ ఇలానే బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి చేయని వాళ్ళు ఉంటే. ఇక్కడ నేను సాల్ట్ అయితే వేసాను. గోంగూర అయితే మంచిగా ఉడకబెడతాను. ఉడికిన తర్వాత కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. నా ఛానల్ ఫస్ట్ టైం అండి. ఈరోజు లాంగ్ వీడియో అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాను. చాలా భయంతో చేస్తున్నాను. అసలు ఇది రీచ్ అవుతుందో లేదో అనే భయం చాలా మనసులో అయితే ఉంది. కానీ నా మనసులో ఉన్న భయాన్ని అంతా పోగొట్టి మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి మంచి లైక్స్ ఇస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తారని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యూట్యూబ్ ఛానల్ కోసం అయితే నేను చాలా కష్టపడుతున్నానండి. అది నాకు తెలుసు. 2 ఇయర్స్ నుంచి అయితే నేను కష్టపడుతూ ఉన్నాను. ఒక ఛానల్ అయితే నేను స్టార్ట్ చేసి వదిలేశాను. ఇది సెకండ్ ఛానల్ అండి. నేను ఎంత కష్టపడుతున్నానో నాకే తెలుసు. సక్సెస్ వస్తుందో రాదనే భయంతో ఇంకా నేనైతే చాలా భయమేస్తూ ఉంది. అయినా కూడా నేను గివ్ అప్ అనేది ఇవ్వకుండా నేనైతే సెకండ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఈ ఛానల్ అయినా మంచిగా గ్రోత్ అయ్యి నా ఛానల్ మంచిగా ముందుకు వెళ్ళాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకైతే 200 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. అందులోకి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకొని అందులోకి ఉప్పు, పసుపు వేసుకుని మంచిగా మగ్గనివ్వాలండి. ఈ రోజైతే మా ఇంటికైతే చుట్టాలు వచ్చారండి. అందుకనే మా హస్బెండ్ అయితే 2 కేజీలు చికెన్ అయితే తీసుకొచ్చారు. నేను 2 కేజీలు చికెన్ తగ్గట్టుగా అయితే చూపిస్తున్నాను. అందులోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను చికెన్ అయితే వేస్తున్నాను. చికెన్ వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. అందులో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. అప్పుడే మనకి నీచు స్మెల్ లేకుండా కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేనైతే చికెన్ అయితే యాడ్ చేశాను. మంచిగా 10 నిమిషాలు అయితే ఉడకనిస్తాను. కర్రీ మీద అయితే ప్లేట్ పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుంటానండి. ఉడికించుకుంటే మనకి ఆ కర్రీలో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. చూసారు కదా, వాటర్ అయితే రిలీజ్ అయిందండి. ఆ వాటర్ మొత్తం డ్రై అవ్వాలి. అప్పుడే మనకి నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. మనం డ్రై అయిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకుందాము.
అందులో రిలీజ్ అయిన వాటర్ అయితే డ్రై అయినాయండి. అందులోకైతే కారం అయితే యాడ్ చేసుకుందాము. నేనైతే 3 స్పూన్స్ వరకు అయితే కారం అయితే వేసాను. కారం వేసుకొని కర్రీని అయితే తిప్పుకొని ఒక 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులోకైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఎందుకంటే ఆల్రెడీ నేను గోంగూరలో ఉడకబెట్టేటప్పుడు వాటర్ యాడ్ చేశాను. కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ పోసిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే ఉడకనిద్దాము. ఇలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే మనం ముందుగా పేస్ట్ అయితే చేసుకున్నాం కదా గోంగూర, అది ఆ పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. గోంగూర వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత మనమైతే ఫైనల్లీ కొత్తిమీర, గరం మసాలా అయితే యాడ్ చేసుకుందాము. ఇలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. కొత్తిమీర వేసుకొని అందులోకి అయితే గరం మసాలా అయితే యాడ్ చేసుకుందాము. గరం మసాలా వేసుకున్న తర్వాత నేనైతే కస్తూరి మేతి అయితే వేస్తానండి. నేనైతే ఏ గోంగూర చికెన్ కానీ గోంగూర మటన్ కానీ చేసిన దాంట్లో కస్తూరి మేతి అయితే వేస్తాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. కస్తూరి మేతి వేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేనైతే ఫైనల్లీ గరం మసాలా అయితే వేస్తున్నాను. గరం మసాలా వేసిన తర్వాత కొంచెం అయితే నేను కస్తూరి మేతి అయితే వేస్తాను. కస్తూరి మేతి వేసిన తర్వాత కర్రీని అయితే తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనిస్తాను. మగ్గితే మనకి యమ్మీ యమ్మీగా ఉండే గోంగూర చికెన్ అయితే రెడీ అండి.
యమ్మీ యమ్మీగా ఉండే గోంగూర చికెన్ కర్రీ అయితే రెడీ అండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలో తిన్నా, చపాతీలు తిన్నా టేస్ట్ అయితే సూపర్ అయితే సూపర్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, చూస్తూనే టెంప్టింగ్గా చాలా అంటే చాలా యమ్మీగా అయితే ఉంటుంది. నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. నా ఛానల్ చూసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేస్తానని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please subscribe. Bye friends.